బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు, తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
నంద్యాల జిల్లా బండాత్మకూరు మండలం ఎర్రగుంట్ల గ్రామం నందు బుధవారం నంద్యాల పట్టణానికి చెందిన ప్రముఖ వైద్యులు లక్ష్మయ్య ఆధ్వర్యంలో రెటినోపతి స్క్రీనింగ్ శిబిరాన్ని నిర్వహించారు. బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు బండాత్మకూరు మండలం ఎర్రగుంట్ల గ్రామం నందు ఉచిత డయాబెటిక్ రెటినోపతి స్క్రీనింగ్ శిబిరం జరిగింది. డాక్టర్ ఎన్ పెద్దస్వామి శెట్టి మరియు సుభద్రాదేవి పబ్లిక్ చారిటబుల్ సొసైటీ నంద్యాల మరియు చలవాది కృష్ణమూర్తి మరియు స్వరాజ్య లక్ష్మి, ఆరవేటి కృష్ణమూర్తి, ప్రమీలాదేవిల సౌజన్యంతో ఉచిత డయాబెటిక్ స్క్రీనింగ్ శిబిరం ప్రముఖ నేత్ర వైద్యులు డాక్టర్ ఎన్సి లక్ష్మయ్య ఆధ్వర్యంలో జరిగింది. రామకృష్ణ కళాశాల అధినేత డాక్టర్ జి రామకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ శిబిరాన్ని ప్రారంభించారు. ఎర్రగుంట్ల గ్రామంలోని అన్ని కుటుంబాలను గ్రామ యువత సర్వే చేసి అధిక రక్తపోటు మరియు చక్కెర వ్యాధిగ్రస్తులను నమోదు చేశారు. శిబిరంలో పాల్గొన్న రోగులకు రక్తపోటు, షుగర్ పరీక్షలు చేసిన అనంతరం డాక్టర్ లక్ష్మయ్య స్క్రీనింగ్ చేసి రెటినాను ఫోటో తీసి రోగుల యొక్క వాట్సాప్కి రిపోర్ట్తో సహా పంపడం జరుగుతుంది. రెటినాలో మార్పు ఉండి లేజర్ చికిత్స అవసరమైన వారిని గుర్తించి వారికి నంద్యాలలోని స్వామి నేత్రాలయంలో ఉచితంగా చికిత్స చేయబడుతుందని తెలిపారు.
పల్లెల్లో కూడా షుగర్ వ్యాధి ఎక్కువ అవుతుంది. షుగర్ వల్ల రక్తనాళాలు దెబ్బతింటాయి కాబట్టి మన శరీరంలో తల నుంచి కాలు దాకా ఏ అంగమైనా దెబ్బతినవచ్చు. ప్రత్యేకించి వంద మంది షుగర్ పేషెంట్లో తొంభై మందిలో మొట్టమొదట కళ్ళల్లోనే ఈ జబ్బు లక్షణాలు కనిపిస్తాయి. రెండోది, షుగర్ వల్ల కంటి నరం దెబ్బతిని చూపు పోయి పూర్తి అంధత్వం వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ సమస్య గురించి అసలు ప్రజల్లో అవగాహన లేదు కాబట్టి మేము ఈ ప్రజలకు ఈ అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో అన్ని పల్లెల్లో ఈ క్యాంపు నిర్వహించదలిచాము. మొట్టమొదట ఎర్రగుంటలో ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ప్రజలకు షుగర్ వల్ల కంటి నరాలు ఎలా దెబ్బతింటాయో అవగాహన కల్పిస్తూ వారు ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ కంటి నరాలు ఏ స్టేజ్లో ఉన్నాయో కనుక్కొని తగిన సూచనలు ఇవ్వడం జరుగుతుంది. అవసరమైన వాళ్ళకి మొదటి స్టేజ్లో ఉన్న వాళ్ళకు ట్రీట్మెంట్ కూడా హాస్పిటల్ పిలిపి పిలిపించుకొని అక్కడే ఉచితంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ పూర్తి లేట్ స్టేజ్లో ఉండి ఆపరేషన్ అవసరమైతే అటువంటి వారికి మాత్రం ఎక్కడ అవైలబిలిటీ ఉంటుందో అక్కడికి గైడ్ చేయడం జరుగుతుంది.
ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ జి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ షుగర్ వ్యాధి వలన కనుచూపు పోకుండా అంధత్వ నివారణకై డాక్టర్ లక్ష్మయ్య చేస్తున్న ఉచిత సేవలను ప్రశంసించారు. ఇలాంటి ఉచిత శిబిరాలు ప్రతి గ్రామంలో నిర్వహించడం వల్ల అంధత్వాన్ని నివారించడంలో తప్పక విజయం సాధించగలమన్న విశ్వాసాన్ని వ్యక్తపరిచారు.
ఈరోజు ఎర్రగుంట్ల గ్రామంలో డాక్టర్ లక్ష్మయ్య గారి నేతృత్వంలో ఉచిత క్యాంప్ని నిర్వహిస్తున్నందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
అలాగే క్యాంప్ని ఆర్గనైజ్ చేయడానికి సహకరిస్తున్న డాక్టర్ ఉదయశంకర్ గారికి, మిగతా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇటీవల దాదాపుగా ఎవరికి టెస్ట్ చేసినా కూడా షుగర్ ఉంది అన్నటువంటి విషయాన్ని బయటికి వస్తూ ఉంది. ఆ షుగర్ వ్యాధితోటి రకరకాల జబ్బుల్ని మనం కొని తెచ్చుకుంటున్న పరిస్థితి నుంచి వాళ్ళని రక్షించాలనేటువంటి ఒక సంకల్పంతో ప్రత్యేకించి కంటిలో వచ్చేటువంటి జబ్బుల్ని ఏ విధంగా వాళ్ళు పరిరక్షించుకోవాలి అన్నటువంటి ఒక ఆలోచన రేకెత్తించడం కోసం ఈరోజు లక్ష్మయ్య గారి ఎర్రగుంట గ్రామంలో మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేయటం, అందరికీ బీపీ, షుగర్ మరియు రెటినాల్ని చెక్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది వారి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు.
ప్రత్యేక ఆహ్వానితులుగా విజయవాడ నుండి విచ్చేసిన చలవాది కృష్ణమూర్తి చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు ఉమా అమెరికాలో స్థిరపడి భారతదేశంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న చలవాది కృష్ణమూర్తి సేవలను వివరించారు.
నమస్కారం అండి. లక్ష్మయ్య గారి లక్ష్యం నెరవేరాలని ఆహ్, మొన్న లక్ష్మి గారు మాకు చెప్పినప్పుడు ఎమ్మటే సుబ్బారావు గారు దానికి ఓకే చెప్పి, దీనికి కావాల్సిన సదుపాయాలన్నీ ఏర్పరిచారు. అది దగ్గరుండి నేను చూసుకుంటున్నాను.
సక్షం నంద్యాల జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నెట్ల మహేశ్వర్ రెడ్డి అధిక రక్తపోటు నివారణ మరియు జాగ్రత్తలను వివరించారు. డాక్టర్ ఉదయ్ శంకర్ అధిక రక్తపోటు మరియు షుగర్ వ్యాధి లక్షణాలను, వాటిని ఏ విధంగా నియంత్రించాలన్న విషయాలను సవినయంగా రోగులకు వివరించారు. ఈ కార్యక్రమంలో రామ్ ప్రసాద్, సుంకిరెడ్డి, మొలకా మధు, కృష్ణారెడ్డి, భాస్కర్ రెడ్డి, తిమ్మారెడ్డి, రాంభూపాల్ రెడ్డి, కృష్ణారెడ్డిలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
ఈరోజు బండాత్మకూరు మండలం ఎర్రగుంట్ల గ్రామంలో ఉచిత కంటి రెటీనాకు సంబంధించినటువంటి వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. గత వారం రోజులుగా ఎర్రగుంట్ల గ్రామంలో ప్రతి ఇంటికి మన కార్యకర్తలు వెళ్ళి బీపీ, షుగర్ ఉన్నట్లయితే వారి యొక్క పేర్లు నమోదు చేసుకొని అలాంటి వాళ్లకు వాళ్ళకు తెలియకుండానే బీపీ, షుగర్ ఉన్నటువంటి పేషెంట్లకు కంటి రెటీనా దెబ్బతింటుంది. అలాంటి వాళ్లకు ఆ రెటీనా దెబ్బతింటే కోట్ల రూపాయలు డబ్బులు ఖర్చు పెట్టినటువంటి పెట్టినప్పటికీ కూడా మన యొక్క కంటి చూపు తిరిగి రాదు. కాబట్టి అటువంటి చాలా కాస్ట్లీ వైద్యమైనటువంటి ఈ వైద్యాన్ని ఈ గ్రామ ప్రజలందరికీ కూడా డాక్టర్ లక్ష్మయ్య గారు ఈ రోజున ఉచిత వైద్య శిబిరం ఈరోజు మనం కంటి రెటీనాకు సంబంధించినటువంటి స్కానింగ్ చేయడం జరుగుతుంది. ఆ రెటీనాను తీసినటువంటి తిరిగి మళ్ళీ వాళ్ళ సెల్ ఫోన్లో కూడా దానికి వాట్సాప్లో పెట్టేటువంటి ఒక ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇంత మంచి వైద్య శిబిరం ఈ గ్రామంలో నిర్వహించడం వారి యొక్క చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా ఈ గ్రామంలో నుండి కార్యకర్తలందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి బీపీ, షుగర్ ఉన్న వాళ్ళను సర్వే చేసి ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి అనేక మంది సహకరించినటువంటి కార్యకర్తలు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.